చుచ్చు పెట్టాల్సిన అవసరం ఏమున్నదన్న వాడి పబ్బం కడుక్కోవడానికి పబ్బం ఏమున్నదన్నా అవ్వ అన్నీ ఆయన ఎంఎల్స్ అయ్యిండు ఆయన అనుకుంటే ఎంఎల్స్ అయ్యిండు అని అనుకుంది సాధించలేకపోయిండు మంత్రి పది వాళ్ళు అనుకుండు వాళ్ళు ఇవ్వలేదు ఎట్ల లొల్లిపెట్టాలి ఈ కాంగ్రెస్ ప్రభుత్వతోని భద్రం చేయాలి ఆయన పోయి మోయిషికి నీళ్లు తాగి ఎంఎల్సి తెచ్చుకుంటాడు ఇవ్వాల నువ్వు లాస్ట్ ముఖ్యమంత్రి నువ్వే అంటాడు నీ గేటు బంద్ నీకు ముఖ్యమంత్రి గేట్ బయండి నీకు ప్రవేశం ఉందా ఉందా ప్రవేశం ఉందా లేకనే కదా మిరియాల కూడా తిట్టి వరంగల్ పోయి బోకేసి దండం పెడితే కాసలకాయ పెడితే నీకెక్కడ సిద్ధశుద్ధి అండి నీకెక్కడ ఆలోచింది నువ్వు బీచ్ లో నాయ చేస్తావు ఈయన కృష్ణయ్య తల్లాడి ఇలా బీసి ఫలాలు తెచ్చి ఇంతో అంతో అందించిన మాట ఆయన ఇదో గంజాయి మొక్క మీరు పెద్ద పెద్ద మాటలు గంజాయి మాట్లా ఆయన మేము ఏ కులానికి నిజంగా మున్నూరు కాపు కూడా మేము శత్రువు కామన్నా వ్యక్తిగతంగా తీర్మానం మళ్ళీ శత్రుల మాన మేము నాకు ఏ మున్నూరు కాపు ఏ బీసీ ఏ గౌడు ఏ పద్మశాలి ఏ ఏ కులం ఒక్కడు కూడా కులాల కులాలను పెట్టి చిట్లే అన్న వ్యక్తిగతంగా తిడుతుండు కాబట్టి ఇప్పుడు దుర్మార్గుడు ఈ బీసులను మోసం చేసి నింద మందిని మోసం చేసిన బీసెలు మోసం చేసి వచ్చిన దగులు బాజు అన్న ఆయన ఈ దగులు గురించి మనం ఆయన గురించి మాట ఈ లొల్లే మల్లె గురించి మాట్లాడమే వేస్ట్ అడవు పెద్ద పిచుకుక అడవు పిచుకుక ఇవన్నీ అంటే ఈ ఇన్ఫర్మేషన్ అంత ఇక్కడ నేనేమన్నా పరాయోళ్ళు నాన్న అరే లొల్లే మల్లె నువ్వు ఆఫీసు పెట్టావు మరి నేనేడుగున్నా నేనేడున్నా నేను ఇది ఊర్లో ఉన్నా పూట ఒక బీసీ తమ్ముడు నీ పక్కన నిలబెట్టుకుంటావు వాణ్ణి న్యూస్ చదవనియవు ఎందుకు చదవనియవు మాకు తెలియరా మాకు ఇన్ఫర్మేషన్ ఉండదా మీ ఆఫీస్ నుంచి రాయల్ సల్ రెండు పెగ్గులు తాగి న్యూస్ చదువుతావు తప్పితే నీకు ఆ న్యూస్ చదివే కూడా లేదు అంటే రెండు పెగులు తాగితే నీ లెవడతావు మాట్లాడితే ఇంటర్వ్యూ ఎందుకు చేయవు మాట్లాడతారు అన్న వచ్చి చూసి నేను ఇంతకుముందు చెప్పిన అన్న నేను పదా ఊర్లో ఉన్నా ఊర్లో ఉంటా ఇది ఊర్లో ఉంటే తెలియదు దాడి చేసిన సంగతి మాకు తెలియ కూడా దాడి అయింద మేము వచ్చినాం మనం మీ ఆఫీస్ కాడికి మీరు ఎవరు తెలియదు ఎవరు కొడుతున్నారు తిరుమల మళ్ళీ పోయి కొడుతున్నా చెప్పే మేము కూడా పరిధిలోకి వచ్చినాం బీసీ బిడ్డలు తీసుకుని వచ్చిన నువ్వు పది మంది తీసుకొచ్చిన కానీ తెలియక నీ ఆఫీస్ తెలియక నువ్వు తెలియక తావి వార్తలు చదువుడు అనేది ఓన్లీ చెప్పారు మీకు అలా ఆఫీస్ నుంచి బాగా లీక్ అయింది తావి వార్తలు చదువుతారా రాయల్ సల్యూట్ అన్న తాగి అంటే అర్థమన్న రాయల్ సల్యూట్ పేరుతో సహా చెప్తున్నా అంటే వాళ్ళ ఇన్ఫర్మేషన్ నాకు చెప్పదని నేను చెప్తానన్న నీకు దమ్ముందా ఇలా కా ఇక మీ ఛానల్లో మీ ఛానల్లో పిల్లగాడు వచ్చి మీ తమ్ముడా చిన్న పిల్లగాడు సౌతుడు నా మా బీసీ మిత్రులు సౌనిస్తలేవాడా అని నోరు కూడా తినేవాడు ఆయన తందా తాన తన అంటేనే అదంటే గంతే అండ్లు పడాలి అంటే ఆయన గత ఆయన ఆ మాట సత్తలేక కాదు నువ్వు తాగి వచ్చినవు ఏమో అనగాలని ఊరుకుంటాడు తాగి వచ్చిన భయపడతాడు భయపడతాడు ఆ పిల్లగాడు బీసీ బిడ్డనే కదా ఆయన కూడా అన్న అంటే ఇప్పుడు మీరు చేసిన వ్యాఖ్యలు కొంచెం క్రిటిసైజ్గా కొంచెం కావాలని ఏదో నీ మీద దాడి చేసినట్టు ఆమె దాడి చేస్తుండొచ్చు భయపడేదేముందన్న పుట్టిందో ఒకసారి సచిందో ఒకసారి భయపడతలే చూసుకుందాం అన్న చూసుకుందాం అంటే ఆయన ఏం చేస్తా చేస్తా ఏం చేస్తారన్నా ఆయన ఏం ఏం చేస్తారన్నా అరే నేమే దాడి చేసి నామే దాడి చేస్తుంటు నా దాడి చేస్తే నువ్వు సానుకూలంగా కాంప్లీట్ ఇచ్చి ఊకును నేను అటు ఊకున్నా నా బలగము నా బంధుత్వం అందులో ఎదుర్కొంటామన్నా ఎదురు ఎదుర్కొంటారు అంటే చెప్పారు అరే ఏదన్నా చేస్తామన్నా ఆయన ఏ చెయ్యాలనుకుంటుండో దానికి ఖచ్చితంగా కౌంటర్ ఇస్తామన్నా అంతే అంత భయపట్టే సమస్య లేదు ఆయన భూగులు పడే సమస్య లేదు వాళ్ళు వెళ్ళేమో లేకు జన్కి లేదు అన్న ఆయన ఆయన ఎట్లొచ్చిండి ఊరికి మాకు తెలియదా అన్న క్రాంతి అన్న ఎట్లొచ్చి ఇలా నువ్వు అన్న ఎవరు నువ్వు గుండావు నువ్వు రౌడీ అని నన్ను అంటున్నావు కదా నీ గుండానా రౌడీనా అని చెప్పని ప్రజాస్వామ్యం ప్రజల తేలుతుందని అన్నది నువ్వు వచ్చినప్పుడు స్కూటీ లేదు స్కూటీ స్కూటీ కూడా లేదు ఆయనకు మేడి పిల్ల కొండ సంసారం చేస్తే మేడి పిల్లకేనా కిరాగట్టకపోతే మా మా రాఘవేంద్ర కాలనీకి వస్తేవి క్రై గంటా పోతే రవింద్ర కాలకు